ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పసిబాలుడి వైద్యానికి చేయూతనందించిన మహబూబాబాద్ సబ్ రిజిస్టర్ తస్లీమా మహమ్మద్ దాతృత్వం చాటుకున్నారు. ఇటీవలే పలు పత్రికలలో వచ్చిన దాతలు ఆదుకోండి ప్లీజ్ అనే శీర్షికకు స్పందించిన సబ్ రిజిస్టర్ తస్లీమా పసిబాలుడి వైద్యానికి 10,000 రూపాయల సహాయం అందించి మానవత్వాన్ని చాటుకున్నారు. వివరాలలోకి వెళితే ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం చెల్వాయి గ్రామానికి చెందిన వేల్పుగొండ నాగరాజు, మౌనిక దంపతుల కుమారుడు లక్ష్మణ్ ఆడుకుంటూ కింద పడటంతో తలకు తీవ్ర గాయమైంది. మెదడులో రక్తం గడ్డకట్టిందని ఆపరేషన్ చేయాలని వైద్యులు చెప్పారు. శనివారం హన్మకొండలోని డాల్ఫిన్ ఆసుపత్రికి వెళ్లిన తస్లీమా బాబు తల్లిదండ్రులను ఓదార్చి బాబు ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులతో మాట్లాడి మంచి వైద్యం అందించాలని కోరారు. బాలుడి వైద్య ఖర్చుల నిమిత్తం అతడి తల్లిదండ్రులకు 10,000 రూపాయల సాయం అందించి తస్లీమా దాతృత్వం చాటుకున్నారు.
అదే ఇక ఇంటింటికి నన్ను అక్క అన్నారు, ఆడబిడ్డగా వస్తున్నావు అన్నారు. అవును, ఏముంది మనం ఈ కులాలు మతాలు అన్నవి మనం మీకు
అదే తనంతట తాను శ్వాస తీసుకుంటే దెబ్బ తగిలినట్టు.
దేవుళ్ళ పేరు పెట్టుకోండి.
ఫస్ట్ కూడా తెలిసినట్టు జరిగిపోయింది మేడం. అదే భయంతో అందరు
కానీ
ఇంతకుముందు లాస్ట్ సారి అట్లా జరిగిందని భయపడుతున్నాను.
చేయాల్సి వస్తుంది. ఫస్ట్ పాప బాబు మా డాడీ నిన్న ఇక కర్మ.
ఫిబ్రవరిలో మీరు మంచిగా వాడు వచ్చిన తర్వాత వెళ్ళండి, ఓకేనా? నాకు కూడా ఫోన్ చేసి చెప్పాలి, ఓకేనా?
తప్పకుండా మేడం.
కానీ గుండె ధైర్యంతో ఉండాలి. ఏదున్నా వచ్చే ఫిబ్రవరిలో మీరు ఇద్దరు పాపలు కలిసి వెళ్ళండి, ఓకేనా?
మీలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్
సాయం
సాయం
ఏంటంటే.
అయితే ఇంకొక 3 నెలల తర్వాత జాయిన్ అయిన అసలు, అందుకే నా వల్ల కొంచెం ఏదో కొంచెం, ఓకేనా?
ఎంతో మేడం అలా. అంటే సాయం.